Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి ఆన్సర్ కీని ప్రభుత్వం రిలీజ్ చేయడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి రిజల్ట్స్ ఎప్పట్లో రావచ్చు? చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగాలు CBT exam computer based test ఇచ్చారు కాబట్టి కొన్ని క్వశ్చన్లకు ఆన్సర్ తెలియకుండా ఆన్సర్స్ ఎలా చూడాలనేది కూడా తెలియజేశాను. మరి రిజల్ట్స్ ఎప్పట్లో వస్తాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసు, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సికి హాజరైనటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మొత్తానికి ఒరిజినల్ ప్రిలిమినరీ కి ఇచ్చి ప్రభుత్వం మొత్తానికి ఆ క్వశ్చన్స్ పైన మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని వ్యక్తం చేయాలని చెప్పేసి తెలియజేసింది. అలాగే టెట్ లో ఏదైనా మిస్టేక్ అంటే TET mean teacher eligibility test and డిఎస్సిలో కూడా ఏదైనా డిఫాల్ట్ ఉంటే మనకి ఈ నెల 20 వరకు కరప్షన్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా ప్రభుత్వం కల్పించింది. ఏదైనా అభ్యంతరాలు అనిపిస్తే, ఏదైనా క్వశ్చన్ మిస్టేక్ గా ఇస్తే, అందుకంటే క్వశ్చన్ పేపర్ మనకి చాలా క్లియర్ గా ఇచ్చారు కాబట్టి ఆ దాంట్లో కూడా ఏదైనా డిఫాల్ట్ అనిపిస్తే చాలా మంది ఆ క్వశ్చన్ పేపర్ PDF download చేసుకుని ఆల్రెడీ చేసుకుని ఉంటారు ఇప్పటికే. ఆ డౌన్లోడ్ చేసుకుని మీ అభ్యంతరాలను వ్యక్తం చేయొచ్చు. ఆ తర్వాత డిఎస్సి రిజల్ట్ మనకు 20 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు కాబట్టి 25th కల్లా అంటే ఆగస్ట్ చివరి వారం కల్లా 100కి 1000% డిఎస్సి ఫలితాలు వెలువడి కానున్నాయి. సో డిఎస్సి ఫలితాలు రిలీజ్ అయ్యాక కట్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ వైజ్ గా మీ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, డిఎస్సి నోటిఫికేషన్ తో పాటు వేకెన్సీ వివరాలు, సెలక్షన్ ప్రాసెస్ అప్పుడు మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అండ్ కట్ ఆఫ్ మార్క్స్ అన్ని జిల్లాల వారీగా ఎంత ఉండబోతుంది, స్కూల్ అసిస్టెంట్స్ ఎన్ని, ఎస్జిటి ప్రైమరీ స్కూల్స్కి ఎన్ని, భాషా పండితులకి ఎన్ని, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా స్పష్టంగా వీడియో కింద మీకు లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రిజల్ట్స్ గురించి కావచ్చు, డిఎస్సి క్వశ్చన్ పేపర్ గురించి కావచ్చు, ఆన్సర్ కీ గురించి కావచ్చు, మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.